గుంటూరు జిల్లా మంగళగిరిలో బాలిక కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. రాజధాని సచివాలయం దగ్గర బాలికను పోలీసులు గుర్తించారు. బాలికను తల్లిదండ్రులకు అప్పగించారు. రవితేజ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ పిఎస్ పరిధిలో మరో 8 మందిని అరెస్ట్ చేశారు. గండాలపేటకు చెందిన బాలికను యువకులు కిడ్నాప్ చేశారు. బాలికను బైక్పై తీసుకెళ్లారు. ఆ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పోలీసులకు బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు కేసును ఛేదించారు. ప్రేమ వ్యవహారమే కిడ్నాప్కు కారణమని భావిస్తున్నారు.
3/1/26 ఈవినింగ్ సాయంత్రం 6:30-7 గంటల ప్రాంతంలో గండాలయపేటలో ఒక మైనర్ గర్ల్ కిడ్నాప్ జరిగిందనే ఇన్సిడెంట్ మీద మైనర్ గర్ల్ యొక్క మదర్ police స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మేరకు రిపోర్ట్ తీసుకుని దాని మీద కేసు కట్టడం జరిగింది. దానిలో దర్యాప్తులో భాగంగా మా విచారణలో రవితేజ అనే ఒక కుర్రవాడు ఆ మైనర్ గర్ల్ని ఇంటికి తీసుకొచ్చి అతని యొక్క స్నేహితులు ఒక 8 మంది కలిసి బైక్ మీద వచ్చి మైనర్ గర్ల్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ మైనర్ గర్ల్ని ఈ రోజు తుళ్ళూరులోని సెక్రటేరియట్ ఏరియాలో అమ్మాయిని సెక్యూర్ చేసుకోవడం జరిగింది. తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పడం జరిగింది. ఆ యొక్క ఏదైతే ఆ నేరంలో పాల్గొన్న నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులు మా police స్టేషన్లో ఒక అతను ఉన్నారు, మిగతా వారు విజయవాడలో ఉన్నారు. ఆ విజయవాడలో వాళ్ళని సెక్యూర్ చేయడం జరుగుతుంది. 9 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎవరైతే ఉన్నారో మైనర్ గాలి యొక్క తీసుకెళ్లిన అబ్బాయి మెయిన్ ఈ అమ్మాయితో లవ్ అఫైర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని మనం ఆల్రెడీ మన కస్టడీలో ఉన్నాడు. గతంలో ఇక్కడ ఇంటర్మీడియట్ చదివి ఉన్నాడు. ఆ యొక్క స్నేహితులు ఇక్కడ పార్టిసిపేట్ చేశారని తెలిసింది. 3/1/26 ఈవినింగ్.